アイドバーマトラノイ、ボーマトラニ、ジェルブナ、クラスレーションガマティ、ドラバー、アルパー、クラスレーションガマティ、ドラゴン、プランス、テイス、アシャシャンガロウ、パニュールドパレード、プランター、パニュールドパレード、ジーマリシャ、エムプロウ、パニュールドパニュールド、プランター、プランター、プランター、パニュールド、プランター、パニュールド、プランター、パニュールド、プランター、パニュールド、プランター、パニュールド、パニュールド、パニュールド、パニュールド、パニュールド、パニュールド、パニュールド、パニュールド、パニュールドニュー、パニュールドニュニュニュニュニュニュニュ నియోజకవర్గలకు సభ్యులకు ప్రతి ఒక్కరూ కూడా మన ప్రజా నాయకుడు ప్రజాపక్ష పాతైనటువంటి పెద్దలు ఎనిమిది నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ బీవి ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు చూస్తున్నాం ఓకే జయ నాగేశ్వర రెడ్డి గారు సేవ చేసి మన ప్రియతమ నాయకుల ఆత్మను రైతు శాఖ కమిటీ వారందరికీ కూడా ఈ యొక్క శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశిస్సు ఉండాలని సదా వేడుకుంటూ ఈ యొక్క ఎన్ని